Praise, praise, praise the Lord.
Praise, praise, praise the Lord.
యేసు రాజా వందనం, యేసయ్యా వందనం.
యేసు రాజా వందనం. యేసయ్యా వందనం.
మమ్ము రక్షించే దేవా స్తోత్రం,
మమ్ము రక్షించే దేవా స్తోత్రం.
మమ్ము కరుణించే దేవా ఆరాధన.
మమ్ము కరుణించే దేవా ఆరాధన.
Praise the Lord.
Praise the Lord.
Praise, praise, praise the Lord.
Praise, praise, praise the Lord.
ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం,
ఆత్మదేవా వందనం. ఆత్మదేవా స్తోత్రం.
ఆత్మదేవా ఆరాధన,
ఆత్మదేవా ఆరాధన.
ఆత్మదేవా మహిమ.
ఆత్మదేవా మహిమ.
Praise the Lord.
Praise the Lord.
Praise, praise, praise the Lord.
Praise, praise, praise the Lord.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు మన జీవితాలను పరీక్షించుకున్నట్లయితే ఈ ఆధునిక ప్రపంచంలో ఎక్కడ చూసినా అనేకమైనటువంటి శోధనలు, మరి ముఖ్యంగా మన యొక్క సంస్కృతి, మన యొక్క సాంప్రదాయాలు కొన్ని సందర్భాలలో కాంప్రమైజ్ చేసుకుంటున్నాం. ఇతర యొక్క సాం సంస్కృతిని, సాంప్రదాయాలను మన సాంప్రదాయాలను వదిలిపెట్టి యూరోపియను, ఇతర దేశాల సంస్కృతిని, వాళ్ళ యొక్క పద్ధతులను, వాళ్ళ యొక్క ఆచారాలను మనము అలవాటు చేసుకుంటున్నాం. దాని ద్వారా మన సమాజంలో ఒకప్పుడు ఒక పవిత్రమైనటువంటి కుటుంబాలుగా జీవించేటువంటివి ఇప్పుడు అనేకమైనటువంటి ఒత్తిడుల ద్వారా, సాంప్రదాయాలు, కొత్త సాంప్రదాయాలు రావడం ద్వారా మన కుటుంబాలు చిన్నాభిన్నం అవుతూ ఉన్నాయి. మనము మనం అనేక సందర్భాలలో రకరకాల బలహీనతల ద్వారాను, వ్యామోహాల ద్వారాను, కోరికల ద్వారా, ఆశయాల ద్వారా మనలో అనేకమైనటువంటి శోధనలు వస్తాయి. ఈ శోధనలు ఎందుకు వస్తాయంటే ప్రియమైనటువంటి సహోదరులారా, మనము కోరుకున్న దానిని మనము సంపాదించుకోవటానికి మనము వేసేటువంటి, మనము తీసుకున్నటువంటి దారి మంచి దారి కాదు. మనము తీసుకున్నటువంటి మార్గము చెడు మార్గము. ఆ మార్గమే శోధన అంటాం.
మరి ఇటువంటి శోధనలు మనము తప్పనిసరిగా జయించాలి. శోధనలు జయించినటువంటి ప్రతి ఒక్క క్రైస్తవుడికి దేవుడిచ్చేటువంటిది జీవ కిరీటమని పునీత అగస్టిన్ గారు చెప్తూ ఉన్నారు. శోధన అనేది పాపం కాదు. శోధనలు వస్తాయి, అయ్యో శోధనలు వస్తాయి, ఆ శోధన అనేది పాపము కాదు. మరి ఎప్పుడు అది పాపం అవుతుంది? ఆ శోధనకు మనము బానిసలమై మన బలహీనతలో ఆ కోరికను తీర్చుకోవటానికి మనం ఎంచుకున్నటువంటి చెడు మార్గమే పాపం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి ఇటువంటి శోధనలు మనం జయించాలంటే మనము పోరాడాలి. భటుడు ఏ విధంగా అయితే శత్రువులపై పోరాడటానికి ఆయుధాల ద్వారా యుద్ధానికి బయలుదేరుతాడో, మన మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి యాత్రలో మనము పోరాట యోధులుగా ఉండాలి. మనం ఒంటరిగా లేము ఈ పోరాటంలో. మనతో ఎవరున్నారు? దేవుని యొక్క ఆత్మ, క్రీస్తు ప్రభువే మనతో ఉన్నారని తెలుసుకుని ఈ యొక్క పోరాటంలో మనం జయించినట్లయితే జీవ కిరీటాన్ని మనం అధిరోహిస్తామని పునీత అగస్టిన్ గారు చెప్తూ ఉన్నారు. Praise the Lord, praise the Lord. పునీత ఫిలిప్ నేరి అనేటువంటి ఒక గురువు దగ్గరికి ఒక యువకుడు వచ్చాడు. సహజంగా కొంతమంది యువతి యువకులు కొంతమంది గురువుల దగ్గరికి వచ్చి ఈ విధంగా అడుగుతూ ఉన్నారు, గురువు గారు, స్వాములు గారు, ఫాదర్ గారు, నేను ఎన్ని ప్రయత్నించినా నేను శోధనని జయించలేకపోతూ ఉన్నాను, మీ సలహా ఏంటి? ఈ శోధనలు నేను జయించాలంటే నేనేం చేయాలి, మీ సలహా నాకు చెప్పండి అని చెప్పినప్పుడు ఆ ఫిలిప్పినేరి గురువు గారు కొన్ని సలహాలు ఇచ్చారు ఈ యువకుడికి. ఇంటికి వెళ్ళి కొన్ని రోజుల తర్వాత మళ్ళీ తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చి, ఫాదర్ గారు ఏమి లాభంలే, ఏమీ లాభం లేదు, మీరు ఎన్ని సలహాలు ఇచ్చినా ఇంకా అనేకమైనటువంటి శోధనలు వస్తూనే ఉన్నాయి, శోధనలో నేను పడుతూనే ఉన్నాను, నేనేం చెయ్యాలి అన్నప్పుడు ఆ గురువు గారు ఆలోచించి, రేపు ఉదయాన్నే ఇదే సమయానికి నువ్వు రా అని చెప్పినప్పుడు త్వర త్వరగా లేచి తను తయారు చేసుకుని గురువు ఏమి చెప్తాడో, శోధనలు జయించడానికి ఎటువంటి సలహాలు మరి ఇంకా ఇస్తాడో అని త్వర త్వరగా వచ్చి గురి గురి నిలయాన్ని దగ్గరికి వచ్చి ఉన్నాడు. గురువు గారు తన గురు నిలయం నుండి బయటకు వచ్చి ఈ విధంగా చెప్తూ ఉన్నారు, ఇదిగో ఆమెడి దూరంలో ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు కింద అనేకమైనటువంటి ఇటుకరాళ్ళు ఉన్నాయి, ఆ ఇటుక రాళ్ళన్నీ ఒక్కొక్కటిగా నువ్వు తీసుకొచ్చి ఈ గురు నిలయం ముందల పేర్చు. ఈ మార్గంలో అనేకమైనటువంటి రాళ్ళు, రప్పలు, తర్వాత ముళ్ళు ఉన్నాయి, జాగ్రత్త సుమా, ఒక్కొక్కటి తీసుకొచ్చి పేర్చు అని గురువు చెప్పి తన పనిలో నిమగ్నుడయ్యాడు. ఈ యువకుడు గురువు గారు చెప్పిన విధంగా చక్కగా జాగ్రత్తగా ఏ ముళ్ళు దిగకుండా రప్పలు దిగకుండా ఒక్కొక్క రాయి తీసుకుని గురు నిలయం దగ్గర పేర్చాడు. రోజంతా పట్టింది. అప్పుడు గురువు గారి దగ్గరికి వచ్చి, మీరు చెప్పినటువంటి పని అయిపోయింది, నన్ను ఇంకేం చేయమంటారు? మంచిది, నీవు ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకుని మళ్ళీ ఉదయమే ఇదే సమయానికి రా అని చెప్పినప్పుడు అదేవిధంగా ఆ యువకుడు వెళ్ళి మరో మరుసటి రోజున వచ్చాడు. మళ్ళీ ఫిలిప్పు నేరి గురువు గారు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు మళ్ళీ ఆ యువకునితో, నువ్వు ఏ విధంగా అయితే ఈ రాళ్లను నువ్వు ఇక్కడ గురు నిలయం దగ్గర నువ్వు పేర్చావో అదేవిధంగా మళ్ళీ తిరిగి ఆ యొక్క రాళ్లను యథావిధిగా ఉన్నటువంటి చెట్టు కిందకి నువ్వు చేర్చు అన్నాడు. యువకుడికి ఆలోచన, కోపము, ఇంకా ఏం చెప్పాలో తెలియలేదు. ఈ గురువు గారికి ఏమైనా పిచ్చి పట్టిందా? నిన్నేంటో మొత్తం అన్ని రాళ్ళు మోయించాడు, మళ్ళీ ఈరోజు మళ్ళీ అదే రాయలు తీసుకెళ్ళి యథావిధిగా పేర్చమంటున్నాడు ఏమిటి అని కొనుక్కుంటా మళ్ళీ అదే విధంగా యథావిధిగా ఆ చెట్లను ఆ చెట్ల కిందకి ఈ ఇటుక రాళ్లను పేర్చాడు. రెండు రోజులు అయ్యింది. మళ్ళీ తిరిగి వచ్చి గురువుని అడుగుతూ ఉన్నాడు, గురువా, మీరు చెప్పినటువంటి పని నేను శిరసావహించి చేశాను. అప్పుడు ఫిలిప్పు నేరి గురువు గారు ఈ విధంగా ఆ యొక్క యువకుడిని ప్రశ్నిస్తూ ఉన్నాడు, ఈ రెండు రోజులు నీ యొక్క శోధనలు ఏమైనాయి? శోధనలా పాడా? ఒక్క శోధన రాలేదు, ఎందుకంటే నాకు సమయమే లేదు. నేనేం చేస్తున్నాను? నా రాళ్లను మోస్తూనే ఉన్నాను. ఈ సమయంలో నాకు ఎటువంటి శోధనలు రాలేదు. నా యొక్క పనిలో నేను నిమగ్నమయ్యాను, శోధనలకు ఎటువంటి తావు లేదు. Praise Lord, praise Lord. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ సంఘటన నుండి మనం తెలుసుకోవాల్సింది, మనం ఎప్పుడైతే దేవుడిచ్చినటువంటి మన యొక్క బాధ్యతను తూచా తప్పకుండా శిరస వహించి మన పనిలో నిమగ్నమవుతామో, సైతాని యొక్క ప్రలేపము, సైతాని యొక్క ప్రలోభాలు, సైతాని యొక్క ప్రమేయము మన జీవితాల్లో ఉండదని మనం తెలుసుకోవాలి. Praise the Lord, praise the Lord.